నిజాంపేట జర్నలిస్ట్ కాలనీలో కొలువుదీరిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి వార్షికోత్సవం సంకటహార చతుర్థి సందర్భంగా దేవస్థానం కమిటీ సభ్యులు భక్తులతో కలిసి అభిషేకాలతో విశేష పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో అర్చకులు స్వామివారికి రాకేష్ పంతులు దేవస్థానం కమిటీ సభ్యులతో కలిసి అభిషేకాలు చేశారు. అనంతరం శివకోటి ఉదయ్ భాస్కర్ శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. వందలాది మంది భక్తులకు బంటి కూరగాయలు శ్రీ శివకోటి ఉదయ్ భాస్కర్ చాందిని దంపతులు అన్నదానం చేశారు. పలువురు దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించారు. శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం ఉత్సవ కమిటీ గోవిందరావు, ముక్కా దేవేందర్ గుప్తా, భవ్య టీవీ ఎండి కేవీవి సత్యనారాయణ, జీదయ్య, కృష్ణ, మల్లికార్జున్, రమేష్, వెంకట్రావు, బంటి సభ్యులు స్వామివారికి పంచామృత అభిషేకాలతో విశేష పూజలు చేశారు. ప్రత్యేక అలంకరణ దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అన్న ప్రసాదాలను స్వీకరించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
భూతేషు గ్రహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతేః మంగళాపాపోర్జుతృసమృతం బ్రహ్మభూర్భువస్వరావం ఈశానస్వర విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతుల బ్రాహ్మణోధిపతుల బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ప్రదక్షిణ చేసుకోండి. ఓ మోదకం ఒకటి ఇవ్వండి. ఇది గణపతి సుందరకేశం రిషి రిషి గణపతి గణపతి మిషప్రియం గణపతి మిషప్రియం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. పంచహారతాన్ని సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి.